హాయ్ అండి, potato bullets ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఉడకబెట్టిన రెండు బంగాళదుంపలు తీసుకోవాలి. నేను ఇవి ఇద్దరికి సరిపడగా చేస్తున్నానండి. వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పెప్పర్ పౌడర్, నేను వైట్ పెప్పర్ పౌడర్ వేసాను, మీరు బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ పడుతుంది. టేబుల్ స్పూన్ లెక్కన చూసుకుంటే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ అండి, పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. వీటిని ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనికి ఫోర్క్తో డిజైన్ అనేది ఇచ్చుకోవాలి. డిజైన్ మీరు చేయకపోయినా పర్వాలేదు, కాకపోతే పిల్లలు ఇంట్రెస్ట్గా తినాలి, వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండాలంటే మనం ఏదో ఒక వెరైటీ స్పెషల్ అనేది చేయాలి కదా. సో ఇలా అన్నీ ప్లేట్లో చేసి పెట్టేసుకుని ఒక్కొక్క దానికి ఇలా డిజైన్ ఇచ్చుకుంటే వెళ్ళిపోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని అది కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకూడదండి, ఒక్కొక్కటి కొద్దిగా గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. వీటిని టర్న్ చేసేటప్పుడు ఫోర్క్తో కానీ ఏదైనా నైఫ్తో కానీ టర్న్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా కలర్ వచ్చేంత వరకు ఉండకుండా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా కలర్ అనేది వస్తుంది. లేకపోతే కొన్ని ఎక్కువ వేగడం, కొన్ని తక్కువ వేగడం కింద అయిపోతుంది. ఇవి మనకి స్లో టు మీడియంలో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటా వేయించుకోవాలి. హైలో పెడితే తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల వేగవు. చూడండి, మనం వేసిన డిజైన్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు వేగిపోయినాయండి, వీటిని తీసేసుకుందాం. వీటిని తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా రెండు బంగాళదుంపలతో చేసినవి ఇద్దరు పిల్లలకి ఈజీగా సరిపోతాయి snacks కింద. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. వీటిని సాస్తో తింటే సూపర్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.